అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ ఒకటి చేస్తేనే మీకు ప్రతి నెల మహిళలకు 1500 ఖాతాలో డబ్బులు పడతాయి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతారు. మేము చూసేసాం కదా, మాకు తెలిసింది కదా. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. కనీసం 1000 లైక్లు అయినా ఇవ్వండి ఈ వీడియోకి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం, పనికొచ్చే వీడియోలు ఒకటైనా చూడండి. ఓకే, చూడండి, మన యొక్క ప్రభుత్వం జనవరి 1వ తేదీ నుంచి మహిళలకు ప్రతి నెల 1500 పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ పథకం పేరు ఆడబిడ్డ నిధి. సో దీనికి ఎవరెవరు అర్హులు అంటే ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఎవరికైతే ఉంటాయో వారికి వారి ఖాతాలో అయితే డబ్బులు వేయడం జరుగుతుంది. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి, అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి, అంటే బిలో పావర్టీ వారు అయి ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ క్యాస్ట్కి సంబంధించిన వారు అయి ఉండాలి. సో ఇలా ఉంటేనే వారికి డబ్బులు పడతాయి. అయితే ఇది ఒకటే చేస్తాను కదా, చాలామంది ఈ యొక్క నెగిటివ్ పుకారు ఒకటి పుట్టించారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ 1500 డబ్బులు పడతాయి అంటూ విస్తారంగా ప్రచారం చేస్తున్నారు. దానివల్ల ఎవరైతే మహిళలు ఉంటారో వీళ్ళందరూ పనులు మానేసుకుని వంటలు చేయడం మానేసి పోస్ట్ ఆఫీస్ కాడ గంటలు గంటలు నిలబడి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అలాగని మీరు చేయొద్దు. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా, గ్రామీణ బ్యాంక్ ఉన్నా, స్టేట్ బ్యాంక్ ఉన్నా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా మీకు డబ్బులు పడతాయి. మీకు మనకి గ్రామీణ బ్యాంకులు ఉంటాయి, సిటీ బ్యాంకులు ఉంటాయి, పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. అలాగే మామూలు ఇంకో బ్యాంకులు కూడా ఉన్నాయి, ఎయిర్టెల్ బ్యాంకు కూడా ఉంది. ఈ బ్యాంకులకు ఆధార్ కార్డు లింక్ అయితే మీకు ఆ బ్యాంకులో కూడా పడతాయి. సో మీరు చేయవలసిన పని ఏంటంటే మీకు ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఒక బ్యాంక్ అకౌంట్కి మాత్రమే లింక్ చేసుకోండి. దాన్నే NPCI అంటారు, నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా. అది మనకి ఏం చేస్తుందంటే మన ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్లో మాత్రమే ఆధార్ త్రూ డబ్బులు వేసినప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడేలాగా చేస్తుంది. ఇప్పుడు DBT అంటున్నారు. DBT అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. అది స్కీమ్ పేరు, అదేమి మిషన్ పేరు, సాఫ్ట్వేర్ పేరు కాదు. స్కీమ్ పేరు DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అయితే మనకు వచ్చే సాఫ్ట్వేర్, మనకు వచ్చే డబ్బులు పంపించేది ఏంటంటే NPCI. మన ఫోన్పేలో పంపుతుంటే UPI ఎలా డబ్బులు పంపుతున్నారో అలాగా ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న దానికి ప్రభుత్వం డబ్బులు అయితే పంపడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా చివరిసారిగా ఏ అకౌంట్ ఓపెన్ చేశారో అది జ్ఞాపకం పెట్టుకోండి. చివరిసారిగా ఏ అకౌంట్ అయితే ఓపెన్ చేసి ఉంటారో దానిలో మాత్రమే మీకు డబ్బులు పడి ఉంటాయి. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా లేదా మీకు ఈ యొక్క బ్యాంకుకి సంబంధించి గ్రామీణ బ్యాంక్ అయినా, అంటే ఊర్లో ఉంటాయి కదా బ్యాంకులు అయినా, సిటీలో ఉండి SBI, ICICI, axis bank ఇలా పెద్ద పెద్ద బ్యాంకులు ఉంటాయి కదా, వాటిలో అయినా మీరు లాస్ట్ సారి ఓపెన్ చేసి ఉంటారు, అందులో మీకు డబ్బులు అయితే పడతాయి. గ్యాస్ డబ్బులు కూడా అందులోనే పడుతున్నాయి. లాస్ట్ సారి ఎవరైతే బ్యాంక్ అకౌంట్ వేరే బ్యాంక్ అకౌంట్ దగ్గర ఉంటుందని ఓపెన్ చేశారో. ఓకే, ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐకి లింక్ చేసుకోండి. ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుని బ్యాంక్ వెళ్తే వాళ్ళు మీకు వెనకాల సంతకం పెట్టుకుని మీ అకౌంట్ నెంబర్ రాసి దానికి లింక్ చేస్తారు. అప్పుడు ప్రతి పథకం కూడా అందులో పడతాం జరుగుతుంది. ఓకే, ఇది వీడియోని చివరి దాకా చూసినందుకు thank you. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.